తెలంగాణ పౌర సమాజానికి మరియు ఇతర ప్రజాస్వామిక ఉద్యమాలకు, మేధావులకు, ఉద్యమ శక్తులకు ఒక విషయం మీద మనం మాట్లాడుకోవడానికి మీ ముందుకు రావటం జరిగింది. ముందుగా ఈరోజు కులగణనకు సంబంధించిన విషయం మీద ప్రభుత్వం ప్రకటించాల్సిన దగ్గర కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు గారు ప్రకటన చేశారు, మహేష్ కుమార్ గౌడ్ తరపున. రాష్ట్రంలో ఏర్పడినటువంటి కులగణన ఆ అంశానికి సంబంధించిన దాని మీద ప్రభుత్వం మాట్లాడాల్సిన దాంట్లో మాట్లాడకుండా ఉండటం అనేది కాంగ్రెస్ పార్టీ ఈ కులగణన దాని తాలూకు వచ్చేటువంటి అనేక రకాల ఫలితాలని పార్టీ తరపున పొందాలని భావించి ఉన్నదనేది స్పష్టం, అర్థం చేసుకోవాలి. రెండోది, ఈ కులగణనకు సంబంధించిన విషయం మీద రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ప్రకటించాలి. కానీ ప్రకటించకుండా కేవలం పార్టీ ప్రకటించటం మనం పౌర సమాజం స్పందించి నిలదీయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే కులగణనలో అన్ని కులాలకు సంబంధించినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీకి సంబంధించిన జనాభా తగ్గుదల ఎందుకు జరిగింది? రెండో వైపు అగ్రకులాలకు సంబంధించిన జనాభా ఎందుకు పెరిగింది అనేటువంటి ప్రశ్న తెలంగాణ సమాజం మొత్తం వేయటం ద్వారా ప్రభుత్వం ఉలిక్కుపాటు పడింది. ఇక్కడ ఒక సిగ్గు కలిగించేటువంటి అంశమే కులగణనలో జరిగిందన్న విషయాన్ని ఎవరు మాట్లాడటం లేదు. ఒకటి, తెలంగాణ సమాజానికి 42% రిజర్వేషన్లు మేము కల్పిస్తామని చెప్పి ఈ కులగణనకు రిజర్వేషన్లకు లంక పెట్టినటువంటి పరిస్థితి దాపురించటం చాలా విచారకరం. కులగణన సంబంధించిన విషయంలో, కులగణనకు సంబంధించిన విషయంలో మాత్రమే ఎట్లా జరిగింది, ఎందుకు జరగాలి, ఎట్లా చేస్తున్నారు అనే అంశాల చుట్టూ చేయాల్సిన ప్రశ్న, వేయాల్సిన ప్రశ్నను అన్వేషించాల్సిన దానిని అన్వేషించకపోవటం అనేది ఇక్కడ ఒక కొరత అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఎందుకంటే కులగణనకు సంబంధించిన విషయంలో ప్రభుత్వం వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అనేక రకాల డాటాతోనే ఇది సరిపూల్చాల్సిన అవసరం ఏర్పడి ఉండే. కానీ ఆ డాటాతో సరిపూల్చిందా లేదనే విషయం ఇప్పటి వరకు తెలియదు. ఈరోజు పత్రికల్లో వచ్చినటువంటి, నిన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళ తరపున బీసీ ప్రజాప్రతినిధులు నేతలతో జరిపిన సమావేశంలో కూడా వాళ్ళు మాట్లాడారు. ఆ మాట్లాడిన విషయాన్ని మీ ముందు ఉంచడానికి ఒక ముఖ్యమైన, అతి ముఖ్యమైన విషయం ఇవాళ మనం మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే, కుల నిర్మూలన వేదిక Indian students union తరపున ఒక పాంప్లెట్ని మేము ప్రచురించాం. వివిధ రకాల సామాజిక మాధ్యమాలు, వివిధ సభలలో కూడా దాన్ని డిస్ట్రిబ్యూట్ చేశాం. ఇక్కడ ముఖ్యమైన పాయింట్ ఏంటంటే, కులగణనలోకి సంబంధించిన అతి ముఖ్యమైన ప్రశ్నల్లో ప్రణాళిక శాఖకు మీరు ఎట్లా ఇచ్చారు, నెంబర్ 1. నెంబర్ 2, మీరు ఇచ్చేటువంటి ప్రణాళిక శాఖ ఏ ఆధారంగా ఎవరి బేస్ చేసుకొని కులగణన చేసింది, జనగణన చేసింది, వాళ్లకు ఉపయోగపడేటువంటి లేదా ఆ ఏజెన్సీ ఏంటి, వ్యక్తులు ఎవరు, శిక్షణకారులు ఎవరు, ఓకే, అంటే ఎనిమినేటర్లకు సంబంధించి. అంటే ఇవి కాకుండా ఫీల్డ్ ఎన్యూమరేటర్స్, గణాంక అధికారులు అంటాం వాళ్ళని, సర్వేకి సంబంధించిన సిబ్బంది ఏంటి, వాళ్ళ దగ్గర ఉన్న డాటా ఏంటి, వాళ్ళు పైలట్ ప్రాజెక్ట్ కింద ఏ ఏరియాని సెలెక్ట్ చేశారు, ఆ సెలెక్ట్ చేసిన టైంలో దానికి సారథ్యం వహించిన వాళ్ళు ఎవరు, సారథ్యం వహించిన వాళ్ళకున్న అనుభవం ఏంటి, దాంతోపాటుగా ఆ సర్వేలో పాల్గొన్నటువంటి ప్రజలకు సంబంధించి అంటే ఉద్యోగస్తులకు సంబంధించి చెప్తుంది కదా గవర్నమెంట్, ఆ పాల్గొన్న వాళ్ళు ఏది అంశాలని ప్రశ్న పత్రాన్ని ఆధారంగా చేశారు. ఒక ప్రశ్నకు ఇంకో ప్రశ్నకు, ఒక ప్రశ్న తర్వాత నాలుగైదు ప్రశ్నల తర్వాత ఇంకో ఆన్సరు, ఇట్లాంటి అంశాలు ఇవ్వగలిగేటువంటి అంశాలు ఎవరు తయారు చేశారు, వాళ్ళకి ఆ నైపుణ్యత ఏంటి, ఇట్లా చాలా రకాల అంశాలతో ముడిపడేటువంటి విషయాలు తెలంగాణ పౌర సమాజం వేయాల్సిన ప్రశ్నను వేయకపోవటం అనేది ఆశ్చర్యకరమైన సందర్భం.
ప్రభుత్వం దగ్గర, ప్రభుత్వంకు పాలకులు కావాల్సింది ఒక మౌలికమైన విషయాన్ని పరిష్కారం చేసుకునేటువంటి వైపుగా ఆలోచించకపోవడం, దాన్ని అధికార ప్రతిపక్షాల మధ్య ఉన్నటువంటి రాజకీయ తగాదంగా మార్చి బీసీల సమస్య అంటేనే కేవలం రిజర్వేషన్ సమస్యగా మార్చేటువంటి దుస్థితికి నెట్టబడటం అనేది ఇది బుద్ధిజీవులు చేయాల్సిన పని కాదు. ఉద్యమాలు చేయాల్సిన వాళ్ళు, చేసిన వాళ్ళు ఇది ఆలోచించాల్సిన అవసరం ఉన్నదనేది ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవాలి. అంటే శిక్షణకు సంబంధించిన ఆ మొత్తంగా ఉన్నటువంటి ఆ టీం సంబంధించిన, అంటే ఎవరికైతే మీరు ఏజెన్సీకి ఇచ్చారో ఆ ఏజెన్సీకి ఇచ్చినప్పుడు వాళ్ళకు ఏ రకమైన అనుభవం ఉందో తెలుసుకోవడానికి కోసం మీరు ఏదైనా ప్రాజెక్టు అంటే పైలట్ ప్రాజెక్టు కింద మీరు ఏదైనా పరిశీలించిందా గవర్నమెంట్? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఇవాళ ఉద్యమాల్లో ఉన్న వాళ్ళు రాజకీయవేత్తలు, రాజకీయాలు రాజకీయాలే మాట్లాడుతుంటారు, రాజకీయవేత్తలు రాజకీయాలే మాట్లాడుతుంటారు. వివిధ వివిధ రకాల యూనివర్సిటీ ప్రొఫెసర్స్ ఉంటారు, మేధావులు ఉంటారు. మేము ముందుకనే ఇంతకుముందుకు ఒక వీడియోలో కూడా చెప్పాం, ఏమని, ఒకటి మేధావులు, శాస్త్రవేత్తలు, గణాంక అధికారులు, తర్వాత టెక్నీషియన్స్, ఈ డాటాను ఇంకో డాటాతో కంపేర్ చేసేటువంటి నైపుణ్యత ఉన్నటువంటి వాళ్ళని, ఇట్లా చాలా విషయాల్ని ఏవి ఆధారంగా మీరు తీసుకున్నారు, ఇది అంశంగా పెట్టుకొని చర్చించి మాట్లాడితే ఇవాళ కులగణన మీద ఒక క్లారిటీ, స్పష్టత ఇచ్చేది ప్రభుత్వం. ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే, అంటే జనాభా తగ్గుదలకు సంబంధించిన విషయం మాట్లాడటం వల్ల జనాభా ఎందుకు తగ్గిందంటే రాజకీయ నాయకులు తగ్గించారని. కానీ ఈరోజు ప్రకటన చేసిన దాని ప్రకారం, అంటే నిన్న ప్రకటించిన దాని ప్రకారం కులగణనకు సంబంధించి మేము ఎక్కడ ఏ ప్రాంతంలోనైనా, ఏ నియోజకవర్గమైనా, ఏ ప్రాంతమైనా, ఏ ఊరిదైనా తీసుకోండి, మేము ఆ సీలు ఇప్పిస్తాం. ఇప్పిస్తే అక్కడ మేము వేసిన ప్రశ్నకు ఆన్సర్ ఎక్కడ తప్పు జరగలేదు అనే మెసేజ్ని ఇవ్వటం అనేది చాలా తెలివితక్కువతనం. ఎందుకంటే నిజంగానే అలా జరగలేదు. మరి అలా జరగలేదంటే మరి ప్రభుత్వం దగ్గర జరిగిందా? మేము చేయలేదు, మరి మీరు చేయలేదు అంటే ఒక సామెత ఉంది కదా, పైన కుండ పైనది ఉంటుంది, కిందికున్న కుండ కిందన ఉంటుంది, మధ్యలో కుండ ఎట్లా మానవమైంది అంటే నువ్వు ఇచ్చినటువంటి ఏజెన్సీ, ప్రణాళికా శాఖకు ఇచ్చేటువంటి ఏజెన్సీ, ప్రణాళికా శాఖకు ఇచ్చిన, అసలు ప్రణాళిక శాఖకు ఉన్న అనుభవం ఏంటి?
ప్రణాళిక శాఖకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ, ఇతర ఉద్యోగస్తులకు లేదా దాన్ని నిర్వహిస్తున్నటువంటి శాఖకు సంబంధించిన ముఖ్యమంత్రి కానీ వాళ్ళు ఏం చేశారు, ఏం కసరత్తు చేశారు? ఎక్సర్సైజ్ చేసింది ఉంటుంది కదా. మేము పలానా దగ్గర ఎక్సర్సైజ్ చేసాము, అది ఒక పైలట్ ప్రాజెక్ట్ కింద మేము అనౌన్స్ చేసామని చెప్పుకోవాలి కదా. ఉదాహరణకు గవర్నమెంట్ చెప్తుంది కదా, ఇవాళ మేము నమూనా, యూనివర్సిటీ నమూనా, ప్రైవేటు యూనివర్సిటీ నమూనా, లేకుంటే గురుకులాల నమూనా, లేకుంటే ఇంకో నమూనాని ప్రకటిస్తుంది కదా. అట్లా మీరు నా నమూనాకు సంబంధించిన శాంపిల్స్ని ఏదైనా ప్రకటించండి, అది బహిర్గతపరచండి. మీరు ఇచ్చినటువంటి ఏజెన్సీస్ ఎవరు, ఆ సిబ్బందికి సంబంధించిన నిపుణులు, ఫీల్డ్ ఆఫీస్ అంటే ఫీల్డ్లో ఉన్నటువంటి సిబ్బందికి సంబంధించిన వివరాలు కూడా పెట్టండి. పెట్టడానికి ఇష్టం లేక పోతే దిగిపోండి. ప్రభుత్వం దగ్గర ఇవన్నీ విషయాలు మాట్లాడాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారి. ఆ బాధ్యతను విస్మరించి ఒక పార్టీకి సంబంధించిన వాళ్ళతో మాట్లాడించటం అనేది ఇది చాలా దుర్మార్గం, దారుణమైనటువంటి విషయం. అయితే ఇక్కడ మనం గుర్తించాల్సిన ఒక బలమైన విషయం ఏమని, పార్టీకి సంబంధించిన, అది మీ పార్టీకి సంబంధించిన విషయం. మీరు సోనియా గాంధీ చెప్పిందా, రాహుల్ గాంధీ చెప్పారా, లేకుంటే చనిపోయిన మన్మోహన్ సింగ్ చెప్పిందా, లేకుంటే భారత రాజ్య, ఇవన్నీ మాకు అనవసరం. అది మీ పార్టీకి సంబంధించిన విషయం, అది మీ చూసుకోవాల్సింది. కానీ ప్రజలకు సంబంధించిన, ప్రజల కొన్ని కోట్ల రూపాయల డబ్బులు వెచ్చించి, వందల కోట్ల రూపాయలు వెచ్చించి నువ్వు వల్ల సర్వే చేశాం. ఆ సర్వే చేసిన దాన్ని నువ్వు బహిర్గతపరచకపోవటం అనేది మేము అసెంబ్లీ పెడతాం, 9 షెడ్యూల్ పెడతాం. మీరు 9 షెడ్యూల్ పెడతారా, పార్లమెంట్ పంపుతారా, ఇది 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 ఇప్పుడు చర్చ అది కాదు. మీరు రిజర్వేషన్ చర్చ చేయాల్సిన అవసరం ఉందా లేదంటే కాస్త పక్కన రిజర్వేషన్ సెకండ్ పార్ట్, ముందు పార్ట్ అసలు కులగణనలో జరుగుతున్న కులగణనకు సందర్భంగా తగ్గడానికి గల కారణాలకు సంబంధించి దాన్ని, ఆ వైఫల్యాన్ని తగ్గించడం, వైఫల్యాన్ని దారి మళ్లించడం కోసం కులగణనకు సంబంధించిన ఎక్స్టెన్షన్ చేశారు. మేము సర్వేలో పాల్గొన్న వాళ్ళని, పాల్గొనని విద్యా అభ్యర్థులు, ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పాల్గొనండి అని ఎక్స్టెన్షన్ చేశారు. దాన్ని బుద్ధి తక్కువైనటువంటి బీసీ కమిషన్ మెంబర్లు చాలామంది ఏం మాట్లాడుతున్నారు, అది పేర్లు అనవసరం, వాళ్ళు కూడా ఏం మాట్లాడుతారు, ఇది రీసర్వే అంటున్నావు, సంఘాలు కూడా రీసర్వే అంటున్నాయి. రీసర్వే కాదు అది, నువ్వు అధ్యయనం రీ అధ్యయనం చేయని చెప్పండి. మీరు ప్రకటించేటువంటి ఏవైతే గణాంకాలు ఉన్నాయో ఆ గణాంకాల మీద అధ్యయనం చేయడానికి నిపుణులు పెట్టండి, దాన్ని అధ్యయనం చేయండి. రీ అధ్యయనం చేయడంలో తప్పులేదు, కానీ రీసర్వే అంటే మళ్ళీ మొదటి నుంచి వస్తుంది. ఈ కామన్ పాయింట్ తెలియని వాళ్ళందరూ కలిసి ఇవాళ చాలామంది చాలా దారుణంగా మాట్లాడుతూ ఉన్నారు. ఇది తప్పుడు దారిని, తప్పుడు డైరెక్షన్ ఇస్తుంది, ప్రజలకు తప్పుడు సంకేతాలు ఇస్తుంది అనే విషయాన్ని మనం ఇక్కడ మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది.
ఎందుకు? తెలంగాణలో ఏర్పడిన కులగణనలో సుడిగుండాలు, ఇవి సుడిగుండాలు. ఈ సుడిగుండాలని బహిర్గతపరచకుండా మా వాట మాకు రావాలి, మా కోట మాకు రావాలనే ప్రశ్న వేయటం ఎంత తెలివితక్కువతనం. ఇంకో మాట, రిజర్వేషన్లకు సంబంధించిన విషయంలో కూడా మన బీసీ మేధావులు, బీసీ ఉద్యమకారులు, రకరకాల శక్తులు మాట్లాడుతూ ఉన్నాయి. నిజంగా మీరు రిజర్వేషన్లే కావాలంటే సామాజిక, ఆర్థిక, రాజకీయ రంగంలో జరుగుతున్నటువంటి వివక్షతకు సంబంధించిన విషయంలో ప్రజలకు, బీసీ ప్రజలకు లేదా రిజర్వేషన్లు కోరుకునే ప్రజలకు న్యాయం చేయాలనే అభిప్రాయం ఉంటే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు 42% ఇవ్వటాన్ని మనం తప్పు పట్టడం లేదు, తప్పు పట్టాల్సిన అవసరం కూడా లేదు. కానీ విద్యా ఉద్యోగ రంగాల్లో ఎట్లా దాన్ని అమలు చేస్తారు రిజర్వేషన్ ప్యాటర్న్ని? ఆ రూట్ మ్యాప్ ఏది? ఆ రూట్ మ్యాప్ను మీరు ఎందుకు ప్రకటిస్తలేరని ఎందుకు అడగట్లేదు? ఎక్కడ లోపాయికరంగా అమ్ముడు పోయారు బీసీ సంఘాలు? అమ్ముడు పోయిన బీసీ సంఘాలుగా ఎందుకు మారుతున్నాయి? డిమాండ్ రాజకీయ రంగంలో జరుగుతున్న రిజర్వేషన్ల కోసమే మాట్లాడుతున్నావేంటి? ఎందుకు మాట్లాడుతున్నారు? ఎవరికి అమ్ముడు పోయారు? ఎంతకు అమ్ముడు పోయారనే ప్రశ్న ఇవాళ బుద్ధిజీవులందరూ వేయాల్సిన ప్రశ్న. ఎందుకంటే 42% రాజకీయ రంగంలో స్థానిక సంస్థల కోటల్లో రిజర్వేషన్లు ఇస్తే ఎమ్మెల్యేలు ఎవరవుతారు? చట్టం చేయకుండా కాంగ్రెస్ పార్టీ చట్టం చేస్తే, చట్టం చేయాలంటే ఎంత ఉండాలి నీకు మెజారిటీ? అసెంబ్లీలో తీర్మానం చేస్తాం, మేము అసెంబ్లీ తీర్మానం చేసి 9th షెడ్యూల్లో వేసి అది పార్లమెంట్కి పంపుతామని గవర్నమెంట్ అంటుంటే సిగ్గు తప్పి మాట్లాడుతున్నారు. ప్రభుత్వానికి సిగ్గు లేకపోయినా ఆ సంస్థలకు ఉండాలి కదా. ఈ సంస్థలు మాట్లాడుతున్నటువంటి విషయాల్లో కూడా ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, మొత్తంగా రిజర్వేషన్లకు సంబంధించిన దాన్ని పార్లమెంట్లో పంపిస్తే సరిపోతుందంటే, పార్లమెంటు అది నీ ప్రభుత్వమే కాదు కదా, నీ కాంగ్రెస్ పాలిత ప్రాంతమే కాదు కదా పార్లమెంట్ అనేది. పైగా అది నార్త్ ఇండియన్ పార్లమెంట్ కదా, నీ సౌత్ జోన్లో ఉన్నటువంటి పార్లమెంట్ కాదు కదా. ఈ విషయం మర్చిపోతున్నాడు. రెండోది, ప్రభుత్వం సంబంధించిన విషయాలకు సంబంధించి, అంటే రిజర్వేషన్లకు సంబంధించిన విషయంలో ఇక్కడ ఉన్నటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో, అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పాలకులు ఎవరైతే ఉన్నారో, మేము ఒకవేళ ప్రభుత్వమే పార్లమెంటే అంగీకరించకపోతే ఎందుకు అంగీకరించదు అంటుంది? అంటే రిజర్వేషన్లు 50% కంటే ఎక్కువ ఉండొద్దని సుప్రీంకోర్టు సీలింగ్ ఉంది, అంటే గైడ్లైన్స్ ఉంది కదా. ఆ గైడ్లైన్ క్రాస్ చేయొద్దని సుప్రీంకోర్టు కరోనా పట్టుకుని చెప్తా ఉంటే నువ్వు రిజర్వేషన్ని ఎట్లా ఇస్తారు? అందుకనే ఏదో రకమైన కొర్రి పెట్టి పార్లమెంట్ ఆపడానికి అవకాశాలు ఎందుకు లేవు? ఎందుకు లేవు అని చెప్పడానికి ఏంటంటే నేను ఒక చిన్న ఉదాహరణ. మొన్న మెడికల్ కాలేజీల్లో, మెడికల్ పీజీ కాలేజీలో అడ్మిషన్లో స్థానిక కోట అయితే ఇస్తాం, లోకల్ వాడు చదువుకోవాలి, ఎక్కడైనా చదువుకోవచ్చు అనేటువంటి వాతావరణాన్ని ప్రకటించింది సుప్రీంకోర్టు. మరి సుప్రీంకోర్టు ప్రకటించింది అంటే అక్కడ స్థానిక కోటను ఎత్తేస్తూ మెడికల్ కాలేజీలో ఎత్తేసినట్టు మాట్లాడే సిగ్గులేని రిజర్వేషన్ అనుకూలవాదులు ఇప్పుడు ఈ 42% స్థానిక కోటాలో రిజర్వేషన్ ఇచ్చి మేము పార్లమెంటుకు పంపుతాం, మేము అసెంబ్లీలో తీర్మానం చేస్తాం, ఆ తర్వాత 9th schedule పెడతాం, అది పార్లమెంటుకు పంపుతాం అంటే ఎట్లా నమ్మిస్తున్నారు జనాన్ని? బుద్ధి ఉండాలి కదా. లేకపోయా మనకు కూడా ఉండాలి కదా. వాడికి ఎట్లాగో లేకపోయా, పాలకుడికి లేకపోయినా మనకు కూడా ఉండాలి కదా. మన ప్రజల్ని డైవర్ట్ చేస్తున్నాం కదా. రెండోది, ప్రభుత్వానికి సంబంధించిన దాంట్లో రిజర్వేషన్ సంబంధించిన దాంట్లో ఆల్రెడీ ఇంతకుముందుకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలకు సంబంధించిన జనాభాలో చాలా తక్కువ ఉంది, వాళ్ళకు రావాల్సిన రిజర్వేషన్ ప్యాటర్న్ చాలా తక్కువ వస్తుందని చెప్పేసి తెలంగాణ ఏర్పడిన వెంటనే ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి సమావేశంలో తీర్మానం చేసి పార్లమెంటు పంపింది కదా. ఆ పార్లమెంటు పోయిన ప్రతిపాదనకు సంబంధించిన బిల్లు, అదే బిల్లు ఏది, దాని మీద ఎందుకు కొట్లాడలేదు? ప్రతి పాలకుడు అధికారంలోకి వచ్చిన తర్వాత చేసే తతంగం ఇది. ఈ తతంగాన్ని అర్థం చేసుకోకుండా, ఈ తతంగాన్ని అర్థం చేయించకుండా, ఈ తతంగం పట్ల రాజకీయ విశ్లేషణతో కూడుకునేటువంటి అవగాహన పెంచుకోకుండా బీసీ ఉద్యమం నిర్మాణం చేస్తాం, మేము దళిత ఉద్యమం నిర్మాణం చేస్తాం, మేము గిరిజన ఉద్యమం నిర్మాణం చేస్తాం, తొక్క తోలు అని మాట్లాడటం ఇది ప్రజల్ని డైవర్ట్ చేసే పాలసీ. ఇది మానుకోవాల్సిన అవసరం ఉద్యమకారులకు ఉంది. వాళ్ళని గైడ్ చేస్తున్న మేధావులు కూడా ఉంది. మేధావులారా, మీరు మీ మీ హద్దుల్లో ఉండండి, మీ మీ హద్దులు పౌర సమాజాన్ని అభివృద్ధి చేసేగా ఉండండి. మీ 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 చేతగానితనాన్ని, మీ రాజకీయ దిగజారుతనాన్ని, మీ విశ్లేషణ తనంలో మేధా సంపత్తి లేకపోతే మూసుకొని కూర్చోండి, తప్పులేదు. అది వదిలిపెట్టి మీరు ప్రజలకు వేరే రకమైన డైరెక్షన్స్ ఇవ్వటం అనేది చాలా తప్పుడు విషయాలని ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకుని చెప్పుకుంటే మంచిదన్న ఉద్దేశం. స్థానిక సంబంధించిన ఇంకొక ముఖ్యమైన విషయం, స్థానిక కోటాలో ప్రజలకు 42% మేము రిజర్వేషన్ ఇస్తాం. ఒకవేళ పార్లమెంట్ ఒప్పుకొని ఎడల మా పార్టీ సంస్థాగతంగా ఇస్తుంది. నేను అంటున్నా, రేవంత్ రెడ్డి గారిని అడిగే ప్రశ్న, స్థానిక కోటాలో రిజర్వేషన్స్ ఇస్తే, మీ పార్టీ తరపున ఇస్తే ఎన్నికల్లో ఎమ్మెల్యేని ఎవరిని ఇస్తున్నారు? అది ఎమ్మెల్యే టైం అంటే ఎమ్మెల్యే ఎలక్షన్ టైం కదా మాట్లాడేది. ఎమ్మెల్యే ఎలక్షన్ టైంలో మీరు బీసీలకు ఇస్తున్నారా? అది ఇవ్వరు కదా.
అదే ఏదో అగ్రకుల పొడికి ఇస్తారు. కనుక ఇచ్చే సీట్లన్నీ అగ్రకుల పొడికిచ్చి, అంటే శాసనాలు చేసేటువంటి సీట్లలో శాసనాలు చేసే దాంట్లో పదవులన్నీ అగ్రకులాలకు ఇచ్చి, శాసనాలకు మెట్లు వరిసేటువంటి శాసనాలు రూపొందించుకోవడానికి చట్టసభలో పంపించే వాళ్ళని తయారు చేసే దాంట్లో ఉన్నటువంటి ముడిసరుకు స్థానిక కోటాలకు సంబంధించిన దాంట్లో ప్రజలకు వీళ్ళకి ఏం చూపిస్తున్నారు? వీళ్ళని వాడుకుంటున్నారు కదా. వాళ్ళని మీరు వీళ్ళని వాడుకొని అటువైపు చేస్తున్నారు. కాబట్టి మీరు ఎమ్మెల్యేని గెలిపించుకోవడం కోసం, అగ్రకుల ఎమ్మెల్యేని గెలిపించుకోవడం కోసం స్థానిక కోట ఇవ్వటం అనేది కాదు. దాన్ని చట్టం చేయండి. మేము చట్టం చేస్తున్నాం, చట్టం చేస్తాం కదా అంటే పార్లమెంటు చట్టం చేస్తుంది కదా అని మీరు అమలు చేసినటువంటి, మీరు ఆమోదించినటువంటి తీర్మానం పార్లమెంటు పోతే పార్లమెంట్లో మీ బలమే లేదు కదా. మీ బలం లేనప్పుడు ఎట్లా ఇస్తారు? పోనీ రాష్ట్రం తరపున ప్రజలందరూ మూకుమ్మడిగా దేశానికి, భారత ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఉద్యమం చేస్తారా? అది దమ్ముందా మీకు? ప్రజలతోనే ఓవైపు ప్రజా ఉద్యమకారుల్ని, ప్రజలకు సంబంధించిన వాళ్ళని దిగజార్చగలిగి దిగజార్చు, ప్రజలకు సంబంధించిన విషయాల్లో ఉద్యమాలు సీరియస్గా చేస్తున్నటువంటి ఒక ప్రత్యామ్నాయ ఉద్యమ శక్తుల్ని చంపేస్తూ, లోబరుచుకుంటూ, జైల్లో పెడుతూ మీరు ఉద్యమాలు చేస్తామంటే ఎట్లా నమ్ముతాం? ఎవరిని పప్పుగాలు చేస్తున్నారు? ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. ఈ ఆలోచింపజేసేటువంటి ప్రశ్న చుట్టూ మనం ఆలోచించకపోతే నష్టం భవిష్యత్ సమాజానికే జరుగుతుందనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకని ఇక్కడ కావాల్సిన అవసరం ఒక ముఖ్యమైన ఉన్నది. ఆ ముఖ్యమైనది ఏంటంటే అన్ని రకాల సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంస్కృతిక, భావాజాల రంగాల్లో ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో, అంటే ఈ అంశాల చుట్టూ ముడిపడి ఉన్నటువంటి ప్రజలందరూ భారతదేశంలో ఉన్నటువంటి కుల వ్యవస్థ మూలంగా నష్టపోతున్నారు, వర్గ వ్యవస్థ వల్ల నష్టపోతున్నారు. కనుక ఈ నష్టపోతున్న ప్రజలందరూ ఐక్యం కావటమే ఇవాళ ఏకైక మార్గం. ఆ ఐక్యం కావడానికి, ఐక్యతను చూపించుకోవడానికి వివిధ రకాల బుద్ధిజీవులు, ఉద్యమకారులు, సిన్సియర్గా ప్రజల కోసం తపించి పోరాడుతున్నటువంటి ప్రజలందరూ మాట్లాడుకొని ఒక మేధోమదనం చేయకుండా మేధోమదనాన్ని చేసి ప్రజలకు న్యాయం చేయటానికి మనవంతు బాధ్యతగా చేయాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా మనం మాట్లాడుకోవాలి. ఎందుకు ఈ మాట్లాడుతున్నాం? కులగణన అనేది జనగణన అనేది, కులగణన జనగణన చేయటం ఈ శూద్ర అగ్రకులాలకు సంబంధించిన వ్యవసాయ రంగాన భూస్వామ్య కులాలకు ఇష్టం లేదు. ఇక్కడ దేశవ్యాప్తంగా ప్రజలకు సంబంధించిన దాంట్లో ఒక ముఖ్యమైన అంశం ఏంటంటే, మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శూద్ర కులాల్లో ఉన్నటువంటి భూస్వామ్య కులాలు, వ్యవసాయ కులాలు, కమ్మ, కాపు, రెడ్డి, వెలమ లాంటి కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళందరూ ఉన్నారు. కావి పాలక కులాలుగా, పాలక వర్గాలుగా ఉన్నవి. వాళ్ళకు వాళ్ళ ఆధిపత్యం కొనసాగాలంటే ఈ జనాభాకు సంబంధించిన విషయాల పట్ల, ఈ జనాభా లెక్కలకు సంబంధించిన విషయాల పట్ల వాళ్ళకు పెద్దగా అవసరం లేదు. ఇంకొక విషయం మాట్లాడుకోవాలి. ప్రతి ప్రభుత్వం, మొన్న ఇంతకుముందుకు వీడియోలో కూడా మాట్లాడుకున్నాం, ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ పాలన వ్యవస్థ కొత్త అధికారంలోకి వచ్చినప్పుడల్లా ఏదో ఒక సమాచారాన్ని సేకరించే ప్రయత్నం చేస్తుంది. అట్లాంటి సమాచార సేకరణే కులగణన లేదా జనగణన లేకుంటే కుటుంబ సర్వే. కాబట్టి ఒక మాటతో మాట్లాడుకోవాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, జనం మనది, బలం మనది, ఐక్యమైతే ఏకమైతే జయం మనది. పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంకెళ్ళు తప్ప. ఈ కుల వ్యవస్థను రద్దు చేయటమే ఏకైక లక్ష్యంగా పెట్టుకొని నీ ఉద్యమాలు నిర్మాణం చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఇవాళ పౌర సమాజం మీద ఉన్నదని చెప్తూ thank you.